ఇట్లా ఇట్లావే ఎన్నిసార్లు చెప్పాను ఎవరైనా వస్తే ఎత్తుపళ్ళు వేసుకుని గుమ్మానికి అడ్డంగా నిలబడి దేబేరిస్తావు వీపు పగిలిపోయింది ఏంటే ఎన్నిసార్లు చెప్పాను నూటికి పది మార్కులు వస్తే పాతికైనా అబద్ధాలు రాస్తావు అబద్ధాలు ముండా పళ్ళకిచ్చా ఇచ్చా ఇంకోసారి పూతి మాటలు అంటావా పట్టు సట్టు ముక్కుదాన పళ్ళ ముండ సలసలా నిప్పుల్లో కాలుతున్న కట్టెతో జీవితం అంతా గుర్తుండిపోయేలా రెండు పాదాలకు భీకరంగా ఉండే మండే మండే నిప్పుల కణికలతో కాల్పులు వాతలు కనకడం అంటుండే పచ్చి మొద్దువి ఎందుకు పనికిరావు దూకి చావరాదు కొండ నిండా నింపినటువంటి మజ్జిగితో పరుగున వచ్చి ఉన్నట్టుండి నెత్తిమీద గడేలిన పోసి ఉనికిపోతుంటే చర్మం ఊడిపోయేలా గిచ్చి గిచ్చి కొట్టడం పెద్దవాళ్ళు మాట్లాడుకుంటుంటే మా మధ్యలోకి ఎందుకు ఇంకోసారి ఇటు వచ్చావు ఇలా వచ్చావంటే తల పగిలేలా ముట్టికాయలు ముట్టికాయలు చర్మం ఊడిపోయేలా గిల్లటం ఏంటే నీకు నేను రాత్రులు కలలోకి వచ్చి దెయ్యేలా పెదిరిస్తున్నాను ముండా చదువు తప్పించుకునేందుకు ఇలా దెయ్యమని ఏడుపులని అరుపులని వేషాలు వేస్తూ ఉంటావు చేతులు వాతల పడేలా కర్రతో చావారటం గిల్లటం దేవుణ్ణి అడగవే అబద్ధాలు చెప్పకుండా దేవుడు కుంటివాడైనా గుడ్డివాడైనా పిచ్చివాడని ఎవరో ఒకరిని పెళ్ళికి ఒప్పించమని దేవుడిని ప్రార్థన చేసుకోవే ఆ ఓనీలు ఏంటి ఎద్దులా ఉన్నావు రంభలా ఉన్నా అని అనుకుంటున్నావా కొద్దిగా దాంట్లో ఉన్నావు కట్టుకోవే అబద్ధాలు పుట్ట ఏం చేస్తున్నావే మీ ఆయనకి నా మీద చాడీలు చెప్పి అతనికి నేనంటే ఎంతో గౌరవం ఇష్టము ముండా నా మీద చెడ్డగా చెప్పి నాకు దూరం చేస్తావంటే దేవుడితో చెప్పు ఇక నేను అబద్ధాలు చెప్పను ఇంకా నా మీద చాడీలు చెప్పను అని దేవుడికి ప్రార్థన చెయ్యి నీ పురిటినప్పుడు అవే తగ్గిపోతాయి అమ్మ జ్ఞాపకాలు ప్రెగ్నెంట్ అయ్యావా మరి ఇక్కడికి ఎందుకు తగలబడ్డావు ఈసారి రాకు వచ్చేది దొంగిలించిపోవటానికే ప్రెగ్నెంట్ అంట ప్రెగ్నెంట్ పెళ్ళే మూడు నెలలు కాలేదు మెత్తగారింటికి వెళ్ళి చావు దేవుడితో చెప్పు ఇక నేను అబద్ధాలు చెప్పను నాకు ఇంకొచ్చావు నీ బ్యాగ్లో నాన్న జేబులో నుండి తీసినటువంటి డబ్బులున్న అవే నోట్లు అవే వంద రూపాయల నోట్లు అద్దతలో బంగారము ఇక్కడ పెట్టాను పదివేల రూపాయలు తక్కువైన బీరువాలో నీవు వచ్చావు బీ బీగ్లో ఉన్న డబ్బు బంగారము బీరువాలో పదివేలు మాయమ ఎద్దులా ఉన్నావు సిగ్గుసారం లేదు దొంగతనం చేయడానికి దొంగ నీ మొగుడికి హైబీపీనా అయితే నన్నేం చేయమంటావో బర్రమన్ హైబీపీ ఉంది ఏడుస్తున్నా ఏంటి వేషాలు వేషాలు ఏంటి వేషాలు నీకు ముగ్గురు దొరకటమే అదే గొప్ప లేకపోతే నీకు అంత లేకపోతే వీరిని ఇంకొకటి తగులుకు రంభలాగున్నావు మరి